అతను చనిపోయిన తర్వాత కూడా పోలీసులు ఏమాత్రం కూడా చర్యలు తీసుకోకుండా, న్యాయం చేయకుండా ఆ నిందితుడు అని చెప్పని పేర్కొనబడుతున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ పైన చర్యలు తీసుకోవట్లేరు.
కౌన్సిలింగ్ కూడా కౌన్సిలింగ్ కూడా ఆయన
ఇది అదేవిధంగా ఆ చర్యలు తీసుకోకుండా మళ్ళీ కౌన్సిల్లో కూడా మీటింగ్ అఫీషియల్గా అటెండ్ అయితే కనీసం కమిషనర్ గారు కానీ పోలీసులు కానీ ఎవరు చర్యలు తీసుకోలేదు అని చెప్పని ఒక అచేతనకు గురై ఒక మానసిక ఒత్తిడికి గురైనాడు అని చెప్పని ఇవాళ బాగా మానసిక ఒత్తిడికి గురైనారని చెప్పని ఇక్కడే ఉన్నారు మనకు కూకట్పల్లి శాసనసభ్యులు గౌరవనీయులు కృష్ణారావు గారు.
మన కార్పొరేటర్ లొల్లి చేస్తే బీజేపీ ఎంపీ సపోర్ట్.
వారితో దాదాపు ఒక పది పదిహేను సార్లు నిన్న ఇవాళ కలిపి మాట్లాడినారట, నిన్న మొన్న కలిపి దాదాపు ప్రతిసారి మాట్లాడినప్పుడు నాకు బాధ అవుతా ఉంది, నాకు మానసిక ఒత్తిడి అవుతా ఉంది, సర్దార్ని కోల్పోయినా సర్దార్ని చంపేటువంటి ఒక ప్రయత్నం చేసి మానసిక ఒత్తిడికి గురి చేసినటువంటి ఒక వాళ్ళపైన పోలీసులకు కేసు పెట్టమంటే కూడా లోకల్ సిఐ మిగతా వాళ్ళు ఎవరు కేసులు పెట్టట్లేరు అని చెప్పని వీరితో వాపోయినట్టుగా కుటుంబ సభ్యులు కూడా వారితో వాపోయినట్టుగా చెప్తా ఉన్నారు.
నిన్న లోగో
ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రకమైనటువంటి ఒక మానసిక ఒత్తిడి, గతంలో కొంత ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా అధిగమించి ఆయన హెల్దీ ఒక లైఫ్ లీడ్ చేస్తా ఉన్నాడు. కానీ సర్దార్ ఉదంతం ఒక పెద్ద ఎత్తున ఆయనకు మానసిక ఒత్తిడికి ఒక షాక్ గురి చేసినట్టు ఒక సంఘటన. దాని
అరెస్ట్ చేస్తే ఎంపీ సపోర్ట్ చేస్తాడు బీజేపీ ఎంపీ నిన్న.
దానికి తోడుగా పోలీసు వాళ్ళ యొక్క చేతగానితనం కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క పక్షపాత వైఖరి కావచ్చు, ఇవన్నీ కూడా కారణభూతులు అయిపోయి ఇవాళ పాపం ఆయన ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ కావడానికి కారకులైనారు. దానికి తోడు ఇవాళ కౌన్సిల్లో మీటింగ్ జరిగేటప్పుడు ఈ ఒక నిందితుడు అని పేర్కొనబడుతున్నటువంటి ఒక వ్యక్తి ఇవాళ వచ్చి ఒక వ్యక్తి చావు కారకుడైనటువంటి ఒక వ్యక్తి కౌన్సిల్లో వచ్చి కూర్చున్నారు, ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ఎమ్మెల్యేలు లేవనెత్తినప్పుడు ఆ ఇవాళ మెదక్ పార్లమెంట్ సభ్యులైన రఘునందన్ రావు గారు ఆ పర్వాలేదు అని చెప్పని ఆ ఎవరైతే బాబా ఫసియుద్దీన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ ఉన్నారో అతనికి మద్దతు ఇచ్చేటువంటి ఒక రీతిలో మాట్లాడటము, పని ఏదో లా మాట్లాడేసి మొత్తానికి బాబా ఫసియుద్దీన్ గారిని వెనకేసుకొచ్చిన అంశాన్ని కూడా పాపం చాలా మనసు మీదకి తీసుకున్నాడు. నా కుడి చేయి పోయింది, నాకు అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఒక వ్యక్తి అలా చనిపోయినాడు, నేను ఆ నిందితులు అని పేర్కొనబడుతున్న వాళ్ళపైన చర్యలు తీసుకునే విధంగా ఎన్నిసార్లు ఫోన్ చేసినా, శాసనసభ్యుడిని అయ్యి ఫోన్ చేసినా కానీ కనీసం పోలీసులు చర్య తీసుకోవట్లేరు. దానికి తోడు బీజేపీ ఎంపీ ఆ రకంగా మద్దతు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఒక మానసిక సంఘర్షణకు ఒత్తిడికి లోనే ఇవాళ హాస్పిటల్లో ఉన్నాడు. నేను మీడియా వర్గాల వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి తప్పుడు సమాచారాన్ని ఇవ్వకండి. Is alive, is stable, doctors are taking care of him. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, కార్డియాలజిస్టులు, తర్వాత నెఫ్రాలజిస్టులు, మిగతా అన్ని డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. వారిని కాపాడుకునేటువంటి ఒక విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చేయగలిగేదంతా ఒకటే, మనం భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. ఒక మంచి నాయకుడు, ప్రజలకు నిరంతరంగా అందుబాటులో ఉండేటువంటి ఒక మంచి సాఫ్ట్ హార్టెడ్ పర్సనాలిటీ అయినా ఆయనను కాపాడుకునే కోసం మనం అందరం కూడా భగవంతుడిని ప్రార్థిద్దామని చెప్పని కోరుకుంటాం.